హాయ్ అందరికీ, ఈరోజు అలసంద గింజల పుల్లగూర తయారీ విధానం చూద్దాము. చాలా బాగుంటుంది, అన్నంలోకైనా సంగటికైనా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా నూనె 1 టేబుల్ స్పూన్ పోసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని ఇవి రెండు బాగా వేగనిచ్చి పచ్చివాసన పోయేదాకా పచ్చిమిర్చి వేగాలండి. అలసందలు బాగా కడిగి పెట్టుకొని అందులో వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేయించుకుందామండి. బాగా వేగల్ల, పచ్చి వాసన మనకే తెలుస్తుంది, వాసన వస్తూ ఉంటుంది పచ్చి వాసన. అది మొత్తం పోయేలాగా బాగా వేగాలి. పడుతుంది 4 నిమిషాలు 3 నిమిషాల దాకా పడుతుంది వేగేదానికి. సన్న మంట మీద వేయించండి, పెద్ద మంట పెట్టద్దండి, మాడిపోతుంది. చూడండి బాగా వేగుతుంది కదా, వేగిపోయిందండి. ఇందులోనే ఇప్పుడు ఒక ఎర్రగడ్డ, ఒక టమోటా వేసుకుందామండి. ఇవి రెండు బాగా కలుపుకోండి. సన్న మంట మీదే అవ్వాలండి, అప్పుడే బాగా ఉడుకుతుంది గింజలు. ఇందులోనే చిటికెడంత పసుపు, తగినంత ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఇవి బాగా కలుపుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 4 తెల్లగడ్డ పాయలు వేసుకుందామండి. ఇందులోనే ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుందామండి. బాగా కలబెట్టుకొని కుక్కరు 3 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకుందామండి. ఇప్పుడు మంట హైలో పెట్టుకొని విజిల్స్ రావాలండి. 3 విజిల్స్లో ఉడికిపోతుందండి, ఆల్రెడీ నూనెలో వేగింది కాబట్టి. ఈ లోపల ఎర్రగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు, 4 తెల్లగడ్డపాయలు పెట్టుకుందామండి తిరగబోతకి. ఇప్పుడు ప్రెషర్ పోయింది కదండి, ప్రెషర్ పోనిచ్చి నీళ్ళు ఒక చిన్న గిన్నెలోకి తీసుకుందాము. బాగా ఉడికిపోయిందండి 3 విజిల్కే. పక్కన గిన్నెలోకి తీసుకొని ఇది వెనుపుకుందామండి పప్పు గుత్తితో.
మరి నున్నగా మెదగకూడదండి, గింజలు కొంచెం ఉంటేనే బాగుంటుంది, మెదిగి మెదగకుండా. చూడండి బాగుంది కదండి, ఈ విధంగా రావాలండి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. నూనె పోసుకొని ఆవాలు, ఉద్దిపప్పు, జీలకర్ర వేసుకుందాము. ఫస్ట్ ఆవాలు ఎగనిచ్చి ఎర్రగడ్డ, కరివేపాకు, ఎండుమిర్చి, తెల్లగడ్డ దంచుకొని వేసుకుందామండి. ఇక్కడ దంచుకొని వేసుకుంటే 2 తెల్లగడ్డపాయలు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఎగిపోయింది కదా, ఇందులోనే అలసంద కూర పోసుకునేస్తే పుల్లగూర, అలసందల పుల్లగూర తయారీ అయిపోయిందండి. అంతేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.